శ్రీకాంత్ అడిగాడు.
ఒక్క నిమిషం వినండి,
శ్రీకాంత్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ సంబంధించిన వ్యక్తి కాబట్టి ఎడ్యుకేషన్ మీద వాళ్ళకి అవగాహన ఉంటుందని ఇచ్చాం.
ఒక్క నిమిషం అధ్యక్ష. నేను చైర్ని ప్రశ్నించడం లేదు, మీకు గుర్తు చేస్తున్నాను.
ఓకే,
మీరు ఉదయం ఇచ్చిన సూచనలనే గుర్తు చేస్తున్నాను.
మీరు అలాగే ఫాలో అవుదాం అంటే ఖచ్చితంగా రేపటి నుంచి అలాగే ఫాలో అవుదాం, ఇబ్బంది ఏం లేదు.
Thank you.
Okay, చెప్పండి మంత్రి గారు చెప్పండి.
ధన్యవాదాలు అధ్యక్ష. గౌరవ సభ్యులు రాంగోపాల్ రెడ్డి గారు అడిగారు పులివెందుల మొత్తం ఖర్చు ఎంత అయింది వీటి మీద అని. కేంద్రం 17, కేంద్రంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం 17 కళాశాలను, వైద్య కళాశాలని ఆంధ్రప్రదేశ్కి మంజూరు చేసింది అధ్యక్ష. దీనికి మొత్తం ఖర్చు పెట్టాల్సింది 8,840 కోట్లు ఖర్చు అధ్యక్ష. అయితే ఇప్పటిదాకా ఖర్చు పెట్టింది 2,125 కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది అధ్యక్ష. అంటే 23% ఖర్చు పెట్టడం జరిగింది. దాంట్లో కాంట్రాక్టర్లకు చెల్లించింది 1,451 కోట్లు చెల్లించారు. అంటే 16% మాత్రమే గత ప్రభుత్వంలో ఈ పనులు జరిగాయన్న మాట ఇక్కడ మనకు అర్థమవుతుంది అధ్యక్ష. మొత్తంగా 8,840 కోట్లు ఖర్చు పెట్టాల్సి ఉండగా 1,451 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టడం జరిగింది. అదేవిధంగా వారు పులివెందుల కళాశాల గురించి అడిగారు. పులివెందుల కళాశాలలో ఈ విద్యా సంవత్సరంలో తరగతులు ప్రారంభం కావాల్సి ఉంది అధ్యక్ష. కానీ జూలై 24వ తేదీ ఎన్ఎంసి ఇన్స్పెక్షన్కి వచ్చి పులివెందుల కాలేజీతో పాటు ఇతర 4 కాలేజీలు మార్కాపురం, ఆదోని, మదనపల్లి, పాడేరు కళాశాలల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెఫిషియన్సీస్ ఉన్న కళాశాలలో 47.5% ఫ్యాకల్టీ డెఫిషియన్సీ ఉంది, 40% ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెఫిషియన్సీ ఉంది అధ్యక్ష. దాని కారణంగా పులివెందుల ఇతర కళాశాలలను కూడా వారు అనుమతి నిరాకరించడం జరిగింది. అదేవిధంగా మార్కాపురం గురించి కూడా గౌరవ సభ్యులు శ్రీకాంత్ గారు అడిగారు. మార్కాపురంలో పులివెందుల కళాశాలకు సంబంధించి ఖర్చు పెట్టాల్సిన మొత్తం 500 కోట్లు అయితే 293 కోట్లు ఖర్చు పెట్టారు అధ్యక్ష. అదే సమయంలో ఇదే విద్యా సంవత్సరంలో మొదలు పెట్టాల్సిన మార్కాపురం కళాశాలకి ఖర్చు పెట్టాల్సిన మొత్తం 475 కోట్లు అయితే 30 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు అధ్యక్ష. దాని కారణంగా 46 కోట్లు ఖర్చు పెట్టారు అధ్యక్ష. అంటే ఖర్చు పెట్టాల్సిన మొత్తంలో ఈ నాలుగేళ్లలో కలిపి 10% మాత్రమే ఖర్చు పెట్టారు. దాని కారణంగా అనుమతి నిరాకరించబడింది. అయితే ఈ 17 కళాశాలల్లో కేంద్రం ఇచ్చే నిధులు ఎంత అంటే మొత్తం 8,480 కోట్లలో కేంద్రం వాటా 4,500 కోట్ల, 4,950 కోట్లు అండి. 4,950 కోట్లు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి 3,500 కోట్లు ఖర్చు పెట్టాల్సి ఉంది. దాని కింద 3 విభాగాలుగా చేశారు అధ్యక్ష. 11 కళాశాలలకు నాబార్డు నుంచి ఫైనాన్షియల్ టైఅప్ ఉంది. 3 కళాశాలలకి SACCI special assistance for capital investment కింద ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఉంది. అదేవిధంగా 3 కళాశాలలు మచిలీపట్నం, పాడేరు, పిడుగురాళ్ళ కళాశాలలకి సెంట్రల్లీ స్పాన్సర్ స్కీమ్ కింద ఒక్కొక్క కళాశాలకి కేంద్ర ప్రభుత్వం 195 కోట్లు ఇస్తుంది. దానికి సంబంధించి 575 కోట్లు ఇవ్వడం కూడా జరిగింది అధ్యక్ష. మిగిలిన వాటికి నాబార్డు నుంచి, శాఖ నుంచి తీసుకోవడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి గత సమయంలో ఎటువంటి చెల్లింపులు రాష్ట్ర ప్రభుత్వం నుంచి చేయకపోవడం, కేవలం నాబార్డుకు సంబంధించి శాఖకి సంబంధించిన నిధుల నుంచి మాత్రమే ఈ పనులు చేయడం, ఇప్పటిదాకా చేయాల్సిన 8,480 కోట్లు 4 సంవత్సరాల్లో చేయలేకపోయారు. ఖర్చు పెట్టాల్సి ఉండగా పెట్టిన ఖర్చు 1,450 కోట్లు మాత్రమే అధ్యక్ష. ఏమంటే 44 సంవత్సరాల సమయం సరిపోలేదని చెప్తున్నారు. వీళ్ళకి ఒక విషయం నేను గుర్తు చేయదలుచుకున్నాను అధ్యక్ష మీ మాధ్యమంగా. ఇక్కడే ఎయిమ్స్లో ఉంటున్న, మంగళగిరిలో ఉంటున్న ఎయిమ్స్ కళాశాల అధ్యక్ష, రికార్డు స్థాయిలో 17 నెలల్లో 1,600 కోట్లతో ఖర్చు పెట్టి పూర్తి చేయగలిగారు అధ్యక్ష. అది ఏ ప్రభుత్వానికైనా పేద విద్యార్థులకు నాణ్యమైన వైద్య విద్యను అందించడంలో ఉన్న చిత్తశుద్ధి అధ్యక్ష. కానీ ఇక్కడ పరిస్థితులు ఏంటంటే ఆ చిత్తశుద్ధి ఎక్కడా కనిపించట్లేదు అధ్యక్ష. కేవలం మీకు చెప్తే ఆశ్చర్యపోతారు అధ్యక్ష. ఎవరైనా రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పుడు, బాధ్యతల్లో కూర్చున్నప్పుడు, అధికారంలో ఉండి ముఖ్యమంత్రి స్థానంలో ఉంటున్న వాళ్ళు రాష్ట్రం అన్ని కళాశాలల మీద ఒకే దృష్టి పెట్టాలి అధ్యక్ష. ఆ విధంగా కాకుండా మా నియోజకవర్గంలో మాత్రం ప్రత్యేకంగా దృష్టి పెడతాం, ఇతర నియోజకవర్గాల మీద సవతి ప్రేమ చూపిస్తామనేది వాస్తవం కాదు అధ్యక్ష. ఇదే విద్యా సంవత్సరంలో మొదలు కావాల్సిన మార్కాపురంకి కేవలం 46 కోట్లు మాత్రమే, 500 కోట్లు ఖర్చు పెట్టాల్సి ఉండగా 46 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టడం అంటే రాయలసీమలో విద్యార్థులు చదువుకోకూడదా అధ్యక్ష? ఇదే ఆదోనిలో రాయలసీమలో ఉంటున్న ఆదోనిలో 10% నిధులు మాత్రమే, 10% కూడా ఖర్చు పెట్టలేదు అధ్యక్ష. 500 కోట్లు ఖర్చు పెట్టాల్సి వస్తే కేవలం 47 కోట్లు మాత్రమే ఖర్చు అంటే చదవకూడదా అధ్యక్ష? అదే సమయంలో
Please
పార్వతీపురంలో గిరిజన విద్యార్థులు చదువుకోవాల్సిన కళాశాలలో పైసా ఖర్చు పెట్టారు అధ్యక్ష, సున్నా. ఇప్పటిదాకా టెండర్లు కూడా పిలవలేదంటే 4 సంవత్సరాలుగా పేద విద్యార్థులకి నాణ్యమైన విద్యను అందించాలనే చిత్తశుద్ధి ఏ మాత్రం ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి, గతంలో ముఖ్యమంత్రికి ఉండిందో చెప్పాలి అధ్యక్ష. కానీ అబద్ధాలు మాత్రం వండి వారుస్తా ఉంటారు అధ్యక్ష, అబద్ధాల్ని వండి వారుస్తా ఉంటారు అధ్యక్ష. ప్రతిరోజు పేపర్లో రాయిస్తుంటారు అధ్యక్ష. అధ్యక్ష పేపర్లో రాయిస్తారు, మెడికల్ కాలేజీ మాకు వద్దన్నారు. అయ్యా 40% మీరు పులివెందుల సార్, పులివెందుల గురించి నేను చెప్పాను, అదే పులివెందులలో నేను చూపిస్తాను సార్. పులివెందుల కళాశాలలో కావాల్సి మీ దగ్గర నేను పంపిస్తాను సార్. పులివెందుల్లో హాస్పిటల్ ఒకటి కట్టారు అధ్యక్ష. ఇది హాస్టళ్ళు, కళాశాల, ఒక్క హాస్పిటల్ మాత్రం కట్టారు. ఈ ఫోటోలు చూడండి అధ్యక్ష, ఈ ఫోటోలు చూడండి అధ్యక్ష. మేము అధికారంలోకి వచ్చే నాటికి ఒక హాస్పిటల్ మాత్రం కట్టి హాస్టళ్ళు కట్టకుండా, కాలేజ్ బిల్డింగ్లు కట్టకుండా, అమ్మాయిల కళాశాల, అమ్మాయిలు హాస్టల్లో ఉండాల్సిన దాన్ని 4 గోడలు మాత్రం కడితే అమ్మాయిలు మేము ఎక్కడ పెట్టి చదివించాలి అధ్యక్ష?
please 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 please.
Please please
అధ్యక్ష, 70% బోధనా సిబ్బంది లేకుండా, 70% బోధనా సిబ్బంది లేకుండా వైద్య విద్యను, నాణ్యమైన వైద్య విద్యను విద్యార్థులకు ఏ రకంగా అందించాలో చెప్పండి అధ్యక్ష.
please please
అధ్యక్ష, 60% మౌలిక సదుపాయాల కల్పన లేకుండా, హాస్టళ్ళు లేకుండా చదువుకుంటున్న విద్యార్థుల్ని ఏ హాస్టల్లో చేర్పించాలా, అమ్మాయిలు ఏ చెట్ల కింద చదివించాలా, ఎక్కడ ఉంచాలో సమాధానం చెప్పాల్సిన బాధ్యత గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న వాళ్ళకి చెప్పాలి ఉండే అధ్యక్ష. కానీ నిస్సిగ్గుగా నిర్లజ్జగా ప్రతిరోజు విద్యార్థులు అపోహలు సృష్టించే ప్రయత్నం చేస్తారు అధ్యక్ష.
please
మొన్నటికి మొన్న 8,980 కోట్లతో నేను 17 మన కళాశాలను నిర్మించానని నిస్సిగ్గుగా గతంలో ముఖ్యమంత్రిగా ఉంటున్న వ్యక్తి చెప్తున్నారంటే అపోహలు సృష్టించడం మంచిది కాదు అధ్యక్ష.
please conclude చేయండి మినిస్టర్ గారు. ప్లీజ్ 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 కంక్లూడ్ చేయండి మంత్రి గారు.
ప్రభుత్వం ఏదైనా సరే ప్రభుత్వం ఉన్నప్పుడు తర్వాత ప్రభుత్వం బాధ్యతలు తీసుకోవాల్సి ఉంది. కానీ నేను నిర్మించానని అపోహలు చెప్తుంటే సంపద సృష్టిస్తానని విద్యార్థులు చెప్తే ఇవాళ విద్యార్థులకు 17 కళాశాలలు లేక విద్యార్థులంతా చదువులకు దూరం అయిపోతున్నారని చెప్తున్నారు. 750 సీట్లు, 700 సీట్లు రావాల్సిన సీట్లు రాలేదంటున్నారు. దీనికి బాధ్యత వహించాల్సింది ఎవరు?
ప్లీజ్ ప్లీజ్
దీనికి మౌలిక సదుపాయాల కల్పన కల్పించాల్సిన బాధ్యత ఎవరిది?
మంత్రి గారు ముగించండి. మంత్రి గారు ముగించండి.
ఫ్యాకల్టీ డెఫిషియన్సీకి కారణం ఎవరు?
కూర్చోండి. ప్లీజ్
సమాధానం చెప్పండి అధ్యక్ష. ఇది సమాధానం చెప్పాల్సిందిగా మీరు కోరాలి అధ్యక్ష. ఆ పార్టీ గౌరవ సభ్యులను నేను అడుగుతున్నాను. వాళ్ళ ముఖ్యమంత్రి గారు రోజు అబద్ధాలను వండి వారిస్తుంటే, అసత్యాలను చెప్తుంటే ఈ రకంగా సమర్థత లేదా అధ్యక్ష? సమర్థత ఉంది అధ్యక్ష. రికార్డు స్థాయిలో అధ్యక్ష, రికార్డు స్థాయిలో ఒక సంవత్సరంలో తాడేపల్లి భవనాన్ని కట్టారు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ డైవర్ట్ అవ్వకండి.
అధ్యక్ష, రికార్డు స్థాయిలో 26 జిల్లాల్లో ప్రభుత్వ ఆస్తుల్ని, రవాణా శాఖ సంబంధించిన ఆస్తులు తీసుకుని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయాన్ని కట్టారు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ డైవర్ట్ అవ్వకండి. ప్లీజ్ డైవర్ట్ అవ్వకండి. ప్లీజ్ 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 డైవర్ట్ చేయొద్దు.
అధ్యక్ష, రిషికొండ గుండు కట్టి 410 కోట్లతో విలాసవంతమైన భవనాన్ని నిర్మించుకున్నారు.
సబ్జెక్ట్ డైవర్ట్ అవుతుంది మంత్రి గారు. మంత్రి గారు సబ్జెక్ట్ డైవర్ట్ అవుతుంది.
కానీ పేద విద్యార్థులకు చదువుకోవడానికి మంచి కళాశాల నిర్మించారు అధ్యక్ష.
మంత్రి గారు
ఇటువంటి
ప్లీజ్ ప్లీజ్
పెత్తందారు ఇవాళ అబద్ధాలు చెప్తుంటే ఏంటి అధ్యక్ష ఇది?
మీరు ముగించండి.
ఏంటి అధ్యక్ష?
మంత్రి గారు క్లోజ్ చేయండి.
వాడి సమాధానం చెప్తుంటే వినడానికి సిద్ధంగా లేరు అధ్యక్ష.
మంత్రి గారు క్లోజ్ చేయండి.
సమాధానం చెప్పమనండి అధ్యక్ష. సమాధానం లేదంటే ఆ పార్టీ అధ్యక్షుడిని, ఆ గౌరవ సభ్యుల్ని చర్చ చేయమనండి అధ్యక్ష.
Please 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 కూర్చోండి కూర్చోండి. Please please. Question number 13552, minister for transport. Transport minister గారు, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు, please 1 minute 1 minute.
అధ్యక్ష,
Minister LOP గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు మాట్లాడు.
అధ్యక్ష, ఇది ప్రశ్నోత్తర సంఘం. సభ్యులు ప్రశ్న అడిగారు, మంత్రులు వచ్చి, గౌరవ మంత్రులు వచ్చి సమాధానం చెప్తున్నారు. సమాధానం చెప్తూ అందులో వారు మాట్లాడుతున్న మాటలు రాజకీయ ఉపన్యాసాలు అవి చేయడం అనేది సమంజసం కాదు.
ఒకటి అది రెచ్చగొట్టే మాట మాట్లాడి ఇంకా సంబంధించి రెండు రెండు
చెప్పండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
వినండి,
Atchannaidu please కూర్చోమనండి, కూర్చోమనండి, కూర్చోమనండి. మీరు కూర్చోండి, మీరు కూడా కూర్చోండి ప్లీజ్, మీరు కూడా సార్.
అదే ఆ సాక్షి,
అరే కూర్చోండి శ్రీకాంత్, కూర్చోండి అమ్మా, కూర్చోండి, కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు కూడా కూర్చోండి. ఎల్ఓపి గారు మాట్లాడుతున్నారు, కూర్చోండి, కూర్చోండి.
అధ్యక్ష, అధ్యక్ష, రోజు అబద్ధాలు. అధ్యక్ష.
ఆయన అయిపోయినండి, ఆయన అయిపోయినండి, ఆయన అయిపోను.
మాట్లాడుతున్నాం కదా.
కూర్చోండి, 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 కూర్చోండి.
ప్రశ్నని
రవీంద్ర గారు కూర్చోండి
సభ్యులు అడిగిన ప్రశ్న, ఏదైతే ప్రభుత్వం పెట్టిన 17 కళాశాలలు ఉన్నాయో వారి తాలూకు నిర్మాణం ఏ దశలో ఉంది, వారి తాలూకా ఆర్థిక పరిస్థితులు ఏంటి, ఏంటి ప్రభుత్వం తాలూకా అది ఒకసారి రికార్డు చూడండి అధ్యక్ష. దాంతోపాటు అడిగింది ఏంటంటే అధ్యక్ష, ఆయన ఆల్ సభ్యులు అడిగాడు, మా సభ్యులు అడగలే. పులివెందుల కళాశాలలో దానికి సంబంధించి అడిగారు. 290 కోట్లు ఖర్చు పెట్టారు. ఖర్చు పెడితే ఎమ్మెల్యే గారికి ఖర్చు పెట్టారు, కానీ మిగతా కళాశాలలు ఖర్చు పెట్టలేదు. ఏ పని వేగంగా జరుగుతుంటుందో, ఎక్కడైతే స్పీడ్ జరుగుతుందో అక్కడ ఖర్చు పెడతారు. ఆ ఫౌండేషన్ దగ్గర అవుతాయి ఆ కార్యక్రమాలు. అంతేగాని వ్యక్తిగతంగా మాట్లాడడం, సభను తప్పుదో పట్టించడం, లేదు అందరిని ప్రోగ్ చేయడము ఈ సాంప్రదాయం కాదు అధ్యక్ష.
ప్లీజ్
ఇది దీన్ని మేము పూర్తిగా ఏదైతే మంత్రి గారు ఇచ్చిన సమాధానానికి నిరసనగా, మంత్రి గారి సమాధానం నిరసనగా వారు ఈ చేస్తున్న ఈ కార్యం ప్రొవోక్ చేసిన దానికి తప్పుదో పట్టించి ప్రజలను తప్పుదో పట్టించి. ఒక్క నిమిషం మంత్రి గారు, ఒక్క నిమిషం మంత్రి గారు, వినండి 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 వినండి, మీరు చెప్తూ వినండి.
ప్లీజ్ ప్లీజ్. మంత్రి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు మీరు చెప్పండి, మీరు చెప్పండి ప్లీజ్
నిరసనగా సభను తప్పుదో నిరసనగా ఏదైతే రాష్ట్రంలో ఉన్న 17 కళాశాలలో చదువుతున్న పేద విద్యార్థుల తాలూకా ఔన్నత్యానికి వారికి వచ్చిన అవకాశాలని ఈ ప్రభుత్వం కాలరాస్తున్న నేపథ్యంలో ఈ సభ నుంచి వాకౌట్ చేస్తున్నాను.
ప్లీజ్.
అధ్యక్ష, నేను గ్రాంట్ చాలా పైన మిగతా డమాటికి ఫైనాన్షియల్ టైఅప్ అన్న గౌరవ సభ్యులకు అర్థం కాకపోతే బాధ్యత నాది కాదు అధ్యక్ష. నేను గ్రాంట్ కింద 596 కోట్లు మాత్రమే అని చెప్పాను అధ్యక్ష.
అచ్చెన్నాయుడు గారు,
రాజమండ్రిలో కళాశాల ప్రారంభమైపోయాయి అధ్యక్ష పోయిన సంవత్సరం, కానీ పెట్టిన ఖర్చు 20 కోట్ల అధ్యక్ష. మిగతా 500 కోట్లు 420 కోట్లు ఎప్పుడు ఖర్చు పెట్టాలి అధ్యక్ష? పారిపోతే ఎలాగ అధ్యక్ష? చర్చ పెట్టినప్పుడు ఉండాలి అధ్యక్ష.
అచ్చెన్నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు,
పారిపోవడం రాజకీయ పార్టీలు బాధ్యత రాహిత్యం అసెంబ్లీలో.
ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. అచ్చెన్నాయుడు గారు,
తట్టుకోలేకపోతున్నారు. సాక్షి ఒకటే కావాలి వాళ్ళకి.
అధ్యక్ష, ప్రభుత్వం బాధ్యత ఏంటి అధ్యక్ష? వాస్తవాల్ని, సమాచారాన్ని శాసనసభ ద్వారా ప్రజలకు తెలియజేయడం ప్రభుత్వం బాధ్యత అధ్యక్ష. మా మంత్రి గారు ఏం చెప్పారు? ఈ మధ్య పేపర్లు అవినీతి డబ్బుతో ఒక పేపరు టీవీ ఛానల్ పెట్టి ఉన్నది లేనట్టుగా ఎవ్రీడే 150 కోట్ల మంది మంచి అన్నా సరే ఈ పేపర్లో అది చెడ్డని వస్తుంది అధ్యక్ష. ఇప్పుడే 2 నిమిషాల ముందు ఒక డిస్కషన్ జరిగింది. దీపం 2 పథకం కింద ఒక క్వశ్చన్ వేశారు. మంత్రి గారు ఎంత చక్కగా ఎంత క్లారిటీగా అరగంట సేపు సమాధానం చెప్పారు. బయట సాక్షి టీవీలో ఏమొస్తుందంటే మా మంత్రి గారంట నీళ్లు నమిలారట. వాళ్ళు అడిగిన దానికి అసలు సమాధానమే చెప్పలేక విసిగి వేసారి కూర్చోపోయారు. ఏంటి అధ్యక్ష, ఏంటి అసలు ఏ తప్పేం మాట్లాడారు? ఈ మధ్య సీప్లేన్ నాటకాలట, మెడికల్ కాలేజీలన్నీ మేము అమ్మేసామట, పోర్ట్లన్నీ అమ్మేసామట. ఏం చెప్పారు? ముఖ్యమంత్రి బాధ్యత ఏంటి? రాష్ట్రం మొత్తం ఒకలాగా చూడాలి, రాష్ట్రంలో అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేయాలి, ప్రతి ఒక్కరిని మేలు కోరాలి. ఈ రాష్ట్రంలో ఇన్ని మెడికల్ కాలేజీలు ఇచ్చారు, నీ నియోజకవర్గంలో మెడికల్ కాలేజీకి నువ్వు డబ్బులు ఖర్చు పెట్టి బిల్డింగ్ కట్టావు. ఎన్నో సంవత్సరాల నుంచి మెడికల్ కాలేజ్ లేదు, పాడేరులో ఒక మెడికల్ కాలేజ్ మంజూరు చేశావు. ఈ రోజు వరకు ఒక పైసా ఖర్చు పెట్టలేదని అడిగితే ఎందుకు తడుముకుంటున్నారు? జీవోలు ఎవరైనా ఇస్తారు, 2 నిమిషాల్లో జీవో ఇవ్వచ్చు. జీవోలు ఇవ్వడం పెద్ద కష్టం కాదు, చిత్తశుద్ధి ఉండాలి. ఆ రోజు జీవోలు ఇచ్చి కనీసం రిక్వెస్ట్లు లేకుండా పరిశీలన లేకుండా ఇష్టానుసారంగా మెడికల్ కాలేజీలు ఇచ్చారు. దానివల్ల ఎక్కడ భవనాలు లేవు. ఇప్పుడే మా మంత్రి గారు చెప్పారు అధ్యక్ష, ఆడపిల్లలు నీ నియోజకవర్గం మెడికల్ కాలేజీలో ఆడపిల్లలకు హాస్టల్ లేక అవసరం పడుతున్నారు. ఇవన్నీ చెప్తే ఏదో మేము తప్పు మాట్లాడుతున్నాం అంటున్నారు. దయ ఉంచి మీకు అడుగుతున్నాను అధ్యక్ష,
Okay
We have not misled the house.
ఈ లిస్టానుసారంగా మాట్లాడుతున్నారు. మెడికల్ కాలేజీల గురించి ఒక పూట డిస్కషన్ పెట్టండి, బొమ్మలతో సహా. అవసరమైతే ఆయన ఎక్కడ మెడికల్ కాలేజీ కట్టాడో వీడియో అక్కడ మేము సీసీ కెమెరాలు పెట్టి కూడా ఇక్కడ చూపించాలి. మొత్తం అబద్ధాలు అధ్యక్ష. సాక్షి పేపర్ ఉందని, టీవీ ఉందని లేనిది ఉన్నట్టుగా ప్రతిరోజు రాయడమే. ఉదాహరణ ఇప్పుడే 5 నిమిషాల ముందు మీరు చెప్పండి అధ్యక్ష, సమాధానం చెప్పారా లేదా మా మంత్రి గారు? మీరు సాటిస్ఫై అయ్యారు లేదా? 5 సార్లు అడిగితే 5 సార్లు సమాధానం చెప్పారు లేదా? బయట సాక్షులు ఏమొస్తుంది? నాదెండ్ల మనోహర్ గారు వైసీపీ ఎమ్మెల్యేలు అడిగిన క్వశ్చన్లకి చెమటలు ఎక్కిపోయాడట, సమాధానం చెప్పలేకపోయాడట.
okay, please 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 మంత్రి గారు క్లోజ్ చేయండి.
ఇలాంటి తప్పుడు రాతలు రాసి ఈ రకంగా చేయడం ఇది మంచి విధానం కాదు.
గౌరవం సార్ అధ్యక్ష, మీ చేతిలో ఉంది.
ఇది ప్రజలు కూడా అర్థం చేసుకో.